మరి ఆ సినిమాకి పర్టిక్యులర్‌గా భూమిక గారిని ఏమైనా ఫాలో అయ్యి చేసారా? లేకపోతే ఎలా?
అన్‌ఫార్చునేట్‌లీ నేను ఆ సినిమా ఇప్పుడు కూడా చూడలేదు.
చూడలేదు ఇప్పటికి. 'సింహాద్రి' అరే!
చూడలేదు. చూడలేదు. అంటే నాకు అంటే ఒక ప్రాబ్లమ్ ఏంటంటే ఇమిటేట్ చేయడం రాదు.
ఆ! హ్మ్. హ్మ్.
అది నాకు అది చాలా సార్లు చెప్తూ ఉంటాను. Lot of actors can imitate.
హ్మ్.
నేను మరి ఇమిటేట్ చేయలేను.
హ్మ్.
అది మరి ప్లస్సో, మైనస్సో నాకు తెలీదు.
హ్మ్.
నేను అది చూడలేదు.
ఖచ్చితంగా ప్లస్సే అండి. హ్మ్.
<laughs> నాకు తెలీదు. నేను అందుకని నేను చూడలేదు.
<chuckles> హ్మ్.
చూసినా యూజ్ లేదు. ఎందుకంటే నేను ఇమిటేట్ చేయలేను.
హ్మ్.
సో, అదొకటి. అండ్ then ఏంటంటే ఆయన స్టోరీ కూడా విజయకాంత్ గారు కొంచెం పెద్ద హీరో కాబట్టి అప్పుడు మార్చి కొంచెం అంతా ఏదో మారిపోయింది.
మార్చారు.
It's not అంటే ఇది అలా లేదు.
హ్మ్. హ్మ్.
సో, చూడమని కూడా ఆయన చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
చూడమంటారా అని కూడా అడిగితే, అక్కర్లేదమ్మా, మనం అది అలాగే చేయట్లేదు.
హ్మ్.
కొన్ని సీన్స్ ఉన్నాయి గానీ ఇవి ఏమి ఉండట్లేదు అని చెప్పి లాట్ ఆఫ్ థింగ్స్ చేంజ్ అయిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, అందుకని నేను పెద్ద చూడలేదు గానీ, అంటే చూడలేదు అనేది కరెక్టో కాదో నాకు తెలీదు.
యెస్.
ఆ టైం అయితే చూడలేదు.
హ్మ్.